Hi friends, welcome to my channel. ఈరోజు నేను 7 శనివారాల వ్రతం ఎలా చేసుకోవాలో చెప్తానండి. అందరూ జాగ్రత్తగా వినండి, వీడియోని పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు వ్రతం ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. ముందుగా అందరూ తెల్లవారుజామునే లెగవాలండి. ఎందుకంటే ఈ స్వామివారికి ఏదైనా సరే ఆ రోజు వండిన ప్రసాదాలు మాత్రమే ప్రసాదంగా పెట్టాలి. నేనైతే ముందుగా 3ంటికి అయితే లేచానండి. లేచి ముందు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తర్వాత గడప పూజ చేసుకున్నాను. తర్వాత మెల్లమెల్లగా ఒక్కొక్క ప్రసాదం అయితే చేసుకుంటున్నాను. కానీ ఒకటి చెప్తానండి, ప్రసాదాలు అన్నీ చేయాలా ఇన్నే చేయాలా అని అసలు ఏం లేదు. మన స్తోమతకు తగ్గట్టు మనం చేసుకోవచ్చు, అంతేనండి. ఇంపార్టెంట్ ఒకటి అదే. ముందు మనం వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకోవాలన్నప్పుడు మనం గట్టిగా సంకల్పం చేసుకోవాలన్నమాట. నేను ఏదైనా కోరిక కోరుకుంటున్నాను స్వామి, నా కోరిక నెరవేరితే నీ వ్రతం చేసుకుంటాను అని అయినా సరే, లేదంటే నాకు ఈ కోరిక నెరవేరితే నీ వ్రతం చేసుకుంటాను అయినా పర్లేదు, లేకపోతే నేను నీ వ్రతం చేసుకున్నాక నా కోరిక నెరవేరుస్తావా స్వామి అని గట్టిగా సంకల్పించుకొని మాత్రం ఈ వ్రతాన్ని మొదలు పెట్టండి. కంపల్సరీగా ఆ దేవుడు మీరు అనుకున్న కోరికని నెరవేరుస్తారండి. ఈ వ్రతం ఎలా చేసుకోవాలంటే మనం ముందు ఒక పీఠాన్ని రెడీ చేసుకోవాలన్నమాట. మనం రోజు రెగ్యులర్గా పూజ చేసుకునేది పూజ చేసేసుకోవాలి, దీపారాధన చేయాలి అన్ని దేవుళ్ళకి. తర్వాత నేను ఒక పీఠాన్ని సిద్ధం చేసుకున్నాను. ఆ పీఠ మీద కొత్త బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ పీస్ వేసుకొని కింద నేను పద్మ ముగ్గు వేసానండి పీట కింద. అది మీకు కనిపించదు, నేను వీడియో తీయడం మర్చిపోయాను. తర్వాత మనం ఆ బ్లౌజ్ పీస్ పైన కొంచెం ఒక గ్లాస్ బియ్యం వేసుకొని దానిపైన మీ దగ్గర ఎంతైతే వెంకటేశ్వర స్వామి పటం ఉందో ఆ పటాన్ని పెట్టుకోండి. నా దగ్గర చిన్నదే ఉంది, పెద్ద పటమే కావాలా లేదా ఇత్తడి పటం కావాలా అవన్నీ అవసరం లేదండి. మన దగ్గర ఎంత పటం ఉంటే అంత పటం పెట్టుకొని తర్వాత దానికి బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ వేసుకొని ముందు దేవుణ్ణి అలా పెట్టుకోవాలి. తర్వాత మనం పసుపుతో వినాయకుడిని చేసుకోవాలన్నమాట. మనం ఏ పూజ చేసుకున్నా ముందుగా వినాయకుడిని పూజించాలి. అందుకోసం వినాయకుడిని కూడా చేసుకుని అక్కడ పెట్టుకున్నాను. మెయిన్ అండి, వెంకటేశ్వర స్వామికి తులసి మాల అంటే చాలా ఇష్టం అనమాట. ఈ వ్రతానికి కావాల్సిన మెయిన్ ఏంటంటే తులసి మాల ఉండాలి. స్వామివారికి తులసిమాల చాలా ఇష్టం, అందుకని తులసిమాల ఒకటైతే కంపల్సరీగా ఉంచుకోండి. నేను అప్పటికప్పుడే అన్నమాట తులసి తెచ్చుకొని నా చేతులతో నేనే కట్టుకొని తులసమ్మని స్వామివారికి అలంకరిస్తున్నాను. రా మావయ్య నువ్వు కూడా వేద్దాం ఇద్దరం కలిసి అని చెప్పాను అనమాట. మా మావయ్య కొంచెం తక్కువ పూజలు, తనకి నేనైతే కొంచెం ఎక్కువ చేస్తాను, బట్ కొంచెం ఇప్పుడు నా చిన్నపిల్లలతో కుదరట్లేదు. తర్వాత తులసమ్మకు కూడా కుంకుమ పసుపు పెట్టుకున్నాను అనమాట. ఏమనుకోకండి, కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది, ఎందుకంటే చిన్నపిల్ల ఉంది కదా, తనతో నాకు కొంచెం కష్టంగా ఉంది. అప్పుడే మా మావయ్యను మా అక్క వచ్చారు. అదేనండి మా తోటి కోడలు మా బావగారు వచ్చారు. నేను అందరినీ పిలిచాను అనమాట. అక్క నేను వ్రతం చేసుకోవాలనుకుంటున్నాను, మీరందరూ నాకు సాయంగా ఉండండి అంటే మా అక్క వాళ్ళందరూ వచ్చారు. నాకు చాలా సపోర్ట్ చేశారనమాట. ప్రతి ఒక్కళ్ళు తోటి కోడళ్ళు అంటే చాలా బాగా చూసుకుంటారు. నేను అందరిలో చిన్న అమ్మాయిని అనమాట, చిన్న తోటి కోడల్ని, నన్ను ఇంకా బాగా చూసుకుంటారు.
అలాగే మనం ముందుగా వినాయకుడిని పూజ చేసుకోవాలన్నమాట. అంటే నాకు అంత ఏం రాదండి పూజ మంత్రాలు అవి. నేను ఏం చేసుకుంటాను, నేను పూజ చేసుకున్న ప్రతిసారి 7 శనివారాల వ్రత కథ అని ఉంటుంది, అది ఆన్ చేసుకొని పూజ చేసుకుంటున్నాను అనమాట. ముందు వినాయకుడిని స్వామివారిని అలంకరించాలి. స్వామివారు అలంకార ప్రియుడు. మన దగ్గర ఎంత ఉంటే మన స్తోమత తగ్గట్టే అలంకరించండి, ఏం ప్రాబ్లం లేదు. అవే కావాలి ఇవే కావాలి అని ఏం ఆలోచించడు దేవుడు. మనం ఎంత నిష్టగా ఎంత నమ్మకంగా పూజ చేస్తున్నామో అదే ఇంపార్టెంట్ అండి. ఎవరు కూడా మాకు అవి కావాలి ఇవి కావాలి అవి ఉంటేనే మేము చేయగలుగుతామా ఇవన్నీ కాదు. మన మనసులో సంకల్పం ఎలా ఉంది, మన ప్రేమ అదే చూస్తాడనమాట దేవుడు ఎప్పుడైనా సరే. ఇక్కడ మా అక్క వాళ్ళకి కూడా పూలు పెట్టుకోండి అక్క అని ఇస్తున్నాను. తర్వాత వద్దులే ముందు దేవుడికి వేయని చెప్పింది మా అక్క అయితే. మా అక్క అంటే మా తోటి కోడలండి. మా తోటి కోడలు నేను తోటి కోడలని ఎప్పుడు మెన్షన్ చేయను. మా అక్క నా సొంత అక్కల్లాగే చూసుకుంటారు వాళ్ళు కూడా. నేను ఎప్పుడు సొంత అక్కల్లాగే ట్రీట్ చేస్తాను. ఇలా ఒక్కొక్కటిగా మీరు చేసుకోండి అనమాట. అన్నీ ఒక చోటే పెట్టుకుంటే మీకు టెన్షన్ ఉండదు. నేను అందుకనే అన్నీ మెస్సీగా ఉన్న ప్రాబ్లం లేదు, కానీ అన్నీ ఒక దగ్గరే పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత గణపతికి కూడా మల్లెపూలు వేశాను. స్వామివారికి ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు పెట్టుకోండి, ఎందుకంటే స్వామివారు అలంకార ప్రియురు. నాకు తిరగట్లేదు ఏమనుకోకండి, నా నోరు తిరగట్లేదు. స్వామివారికి చాలా చాలా ఇష్టం అనమాట అలంకరణ, అందుకని అలంకరించుకోవాలి. ముందుగా ఒక గ్లాస్లో కొంచెం పసుపు, పచ్చకర్పూరం, అలాగే కొన్ని అక్షింతలు వేసి పక్కన పెట్టుకున్నాను. ఇది పాజిటివ్ ఎనర్జీ ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉంటే తీసేస్తుంది అనమాట. ఆ వాటర్ ఎప్పుడు మీ పూజ గదిలో ఉంచుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గాజు గ్లాస్లో ఉంది, ఆ వాటర్ ఉంచుకోవాలి. తర్వాత వినాయకుడిని ఇద్దరం పూజ చేస్తున్నాము. ఆ మంత్రాలు అవన్నీ నేను ఫోన్లో పెట్టుకొని మనసులో చదువుకున్నాను. ఈ పూజ అయ్యేంత వరకు గోవిందనామాలు చదువుతూనే ఉండాలి. గోవిందనామాలు, గోవింద శ్రీ గోవింద ఓం వెంకటేశాయ నమః అలా చదువుకుంటూనే ఉన్నాను అనమాట. దీనికోసం మనం చదువుకోవాలా ఇవన్నీ అలా ఏం లేదు. మన మనసు ఏం చెప్తే అది వినండి. నేనైతే అదే ఫాలో అవుతాను. నా మనసు ఏం చెప్తే అది వింటాను. ఇద్దరం కలిసి మంచిగా పూజ చేసాం. నేను చాలా బలవంతంగా కూర్చోబెట్టాను మా వారిని. మా వారికి స్టేషన్లో డ్యూటీ ఉంది, కానీ అయినా సరే లేదు ఉండాల్సిందే మావయ్య, ఇద్దరం కలిసి చేసుకుందామని చెప్పి ఇద్దరిని ఆపి ఉంచి చేపించాను అనమాట. దీనికోసం మేము చాలా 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 హ్యాపీగా అయితే నేను ఫీల్ అయ్యాను. ఎందుకంటే మా వాళ్ళందరూ వచ్చారు నా పూజ టైంకి. వాళ్ళు కూడా పూజ చూడాలి, వాళ్ళకు కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో మా అక్క వాళ్ళందరూ వచ్చే వరకు ఆగానమాట. ఇంతకే మీరు కూడా ఎప్పుడైనా ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకున్నారా? చేసుకుంటే ఎలా చేసుకోవాలి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఏమన్నా తెలిసి తెలియక ఏమన్నా తప్పులు చేస్తే నన్ను క్షమించండి. అలాగే నేను లక్ష్మీ అమ్మవారు ఉంటారు కదా, ఆ అమ్మవారికి కూడా బ్లౌజ్ పీస్ పెట్టుకున్నాను. అలాగే 7 తమలపాకులు పెట్టాను. 7 తమలపాకుల పైన పిండి ప్రమిదలో మా అక్క వాళ్ళు గోవిందనామాలు పెడుతున్నారు. నేను ఎదురు పూజ చేస్తున్నాను కదా, మా అక్క వాళ్ళు గోవిందనామాలు పెడుతున్నారు. ఈ లోపు ఒక్కొక్క ప్రమిదిని తీసుకొని తమలపాకు మీద పెట్టుకోవడం అనమాట. ఇంతకీ ఏమేమి వంటలు చేసావు సౌమ్య అని అంటారు కదా, ఏమేమి వంటలు అంటే పానకం చేశానండి. పానకం, వడపప్పు. అయితే ముందు దేవుడికైతే మనం ఏమున్నా లేకపోయినా అవి రెండు పెట్టుకోండి మీ సోమతకు తగ్గట్టు. నేను ఇంకా రవ్వ లడ్డు చేశాను, నువ్వులుండ చేశాను. నువ్వులుండ కూడా కంపల్సరీ పెట్టాలంట, శనివారం కంపల్సరీ పెట్టుకోండి. పులిహార చేశాను, పాయసం ఒకటి చేశాను. బయట నుంచి లడ్డూలు తెప్పించాను, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి లడ్డూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకని లడ్డూలు కూడా తెప్పించాను. అలాగే 3 రకాల ఫ్రూట్స్ తెప్పించాను. అన్నీ బాగానే తెప్పించానండి, బాగా జరిగింది. దీపారాజన మాత్రం ఆవు నెయ్యితో మాత్రం చేయండి. నా దగ్గర కొంచెం ఆవు నెయ్యి ఉంది, అది గట్టిగా ఉంది రావట్లేదని కొంచెం నువ్వుల నూనె కూడా వేశాను. మీకు బాగా అవైలబుల్ ఉంటే ఆవు నెయ్యితోనే దీపారాధన చేయండి. ఏడు ఒత్తులు కలిపి ఒక దీపం పెట్టమన్నాను కదా, అది మనం ఒక్కొక్క పిండి దీపంలో ఒక్కొక్క ఒత్తి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎప్పుడైనా సరే మీరు దీపారాధన చేసేటప్పుడు ఇది బాగా గుర్తుంచుకోండి, ఒకటే చెప్తున్నాను. దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లతో ఏమాత్రం ఎప్పుడు వెలిగించకండి దీపారాధన. ఏకవత్తితో కానీ, లేదంటే మీకు ఏకవత్తి తెలియదు, నాకు తెలియదు సౌమ్యమ్మ నన్ను ఏం చేయమంటావు అని అంటారు కదా, అప్పుడు ఏం చేస్తారంటే సాంబ్రాణి పుల్ల ఉంటుంది కదా, మేమైతే సాంబ్రాణి పుల్ల అంటాం, సాంబ్రాణి కడ్డీ తీసుకోండి, ఆ సాంబ్రాణి కడ్డీతో వెలిగించుకోండి అనమాట. అంతేగాని ఎప్పుడైనా మన అగ్గిపుల్ల పెట్టి అస్సలు వెలిగించకూడదు. చూసారా ప్రసాదాలన్నీ వడపప్పు, పరవన్నం, రవ్వ లడ్డు, పులిహోర, చలిమిడుండలు, నువ్వులుండలు, గారెలు, యాపిల్, దానిమ్మ, అరటి. మా వారి బుక్కు పెట్టుకున్నాను నేను, మా వారి బుక్కు పానకం పెట్టుకున్నాను. మంచిగా జరిగిందండి పూజ అయితే. నాకైతే నా మనసు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా వారైతే దీపారాధన చేశారు. ఇద్దరం కలిసి చాలా హ్యాపీగా ఉన్నాం. మేము అనుకున్న కోరిక నెరవేరాలని మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. నేను ఏదన్నా తెలిసి తెలియక ఏమన్నా తప్పు మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం అండి ఈ పూజ చేసుకోవడం. కానీ నేను తెలుసు, నాకు కొంచెం తెలుసు అని అనుకుంటున్నాను. నాకు తెలిసింది మీతో షేర్ చేస్తున్నానండి, అంతే. ఈలోపు ధూప్ స్టిక్ హారతి కూడా ఇచ్చేసాం. ధూప్ స్టిక్స్ కూడా అటు ఇటు పెట్టానండి. ఆ స్మోకు మా అక్క వాళ్ళకి ఈ వీడియో కెమెరాకి అడ్డొస్తుందని కొంచెం పక్కన పెట్టాను, అవి కనిపించలేదు మీకు. కొబ్బరికాయ కొట్టేసామండి, అంతా హ్యాపీగా అయింది. ఇక్కడైతే మా సువీర కూడా వచ్చి దండం పెట్టుకుంటుంది. మా ఉమా, మా సువీర ఇద్దరు మాకైతే మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలండి.
మా సువీర, మా లక్ష్మీ సహస్ర, మా ఉమా, మిగతా వాళ్ళందరూ అబ్బాయిలే. అయితే నేనేం తినలేదండి ఆ రోజు మొత్తం ఫాస్టింగే ఉన్నాను. ఈవినింగ్ 7, 8 వరకు మళ్ళీ దీపారాధన చేసే టైం వరకు ఉపవాసం ఉన్నాను. అప్పటి వరకు ఏం తినలేదు. తినకుండా ఉంటేనే బెటర్ అండి. కొంచెం మనం ఈవినింగ్ టైం దీపారాధన చేసే వరకు ఏం తినకండి. నేనైతే అలాగే ఉంటాను ఎప్పుడు పూజ చేసినా. అంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు కదా, నేనైతే ఈ విధాన్ని ఇష్టపడతాను. చూసారా, నాకే చూస్తుంటే దిష్టి తగులుతుందనమాట, అంత చక్కగా ఉన్నాయి, అంత చక్కగా జరిగింది. తర్వాత గుడికి వెళ్దామన్నాం. నేను మా తోటి కోడళ్ళు, మా ఆడబిడ్డ అందరం కలిసి గుడికి బయలుదేరామన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుందండి నాగమ్మ తల్లి గుడి, చాలా బాగుంటుంది. అక్కడికి అందరం కలిసి వెళ్ళాం. శివుడికి ముందు నేను మా వారు అభిషేకం చేసినాము. ఇద్దరం కలిసి అభిషేకం చేసి అభిషేకం తీసుకున్న నీళ్ళు అందరూ మీద చల్లుకుంటే నేను నా పిల్లలందరికీ చల్లాను. కాసేపు ప్రశాంతంగా ఉందని గుళ్ళో కొంతసేపు కూర్చున్నాము. అలాగా మా సువీరాతో అందరం ఆడుకున్నాం అనమాట. మా సువీర అయితే ఫుల్ ఎంజాయ్ చేసింది గుళ్ళో. మా వారు చూసారా ఎంత డల్ అయిపోయారో, డ్యూటీకి ఇంట్లో డ్యూటీ ఇటు అటు తిరగలేకపోయారనమాట. చాలా బాధేసింది నాకు మా వారిని ఆ రోజు చూస్తే. అంటే ఇంట్లోనేమో మా రిలేటివ్స్ అందరూ ఉన్నారు, తనేమో డ్యూటీకి సెలవు పెట్టలేదు ఆ రోజు. పాపం అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉన్నాడనమాట. చాలా బాధేసింది. తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాం. మా అక్క వాళ్ళు అన్నారు, లేదు సౌమ్య, వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళు కంపల్సరీగా, మంచిది. ఆ రోజు ఇక్కడ గుడికి మేము అందరం వచ్చాం కదా, అక్కడ మీరిద్దరు వెళ్ళండి, మీకు కుదరకపోయిద్ది కదా అంటే, ఇక్కడ పల్లగిరిలో వెంకటేశ్వర స్వామి గుడి చాలా చాలా ఫేమస్ గుడి అండి. అక్కడికి కూడా వచ్చాము. అసలు ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే అక్కడ వాతావరణం చాలా చాలా బాగుంటుంది. మేము మెట్లు ఎక్కుతుండగా ఇక్కడ ఒక వ్యూ కనిపించింది. అదేనండి మనకి విష్ణుమూర్తి పుట్టలో ఉండి పాలు తాగుతాడు కదా, అప్పుడు ఒక ఆయన వచ్చి ఆ గోవుని కొడుతుంటే ఆ విష్ణుమూర్తికి ఇక్కడ కట్ అయిద్ది, ఇక్కడ దెబ్బ తగిలిద్ది కదా, ఆ వ్యూ కూడా చాలా బాగుంది. అక్కడ ఏం చేస్తున్నారంటే అందరూ వచ్చి దండం పెట్టుకొని రాయి మీద రాయి పెట్టి మా కొత్త ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, అది నెరవేరాలని చెప్పారనమాట. నాకు అక్కడ ఒక పాయింట్ బాగా నచ్చింది. మెట్లు చూసారా ఎంత హైట్ ఉందో, ఎక్కడో ఉంది గుడి. నేనైతే చాలా ఎక్కలేకపోయానండి. మా చెల్లి అయితే చూసి ఒకటే నవ్వుతుంది, నువ్వేం ఎక్కుతావు, నువ్వు ఎక్కలేవు అని అంటుంది.
అలా ఎక్కుతానమ్మా,
నాకే దేవుడి కంటే ఎక్కువ కాదని చెప్పాను. తర్వాత ఇంటికి వచ్చేసరికి మా అక్క వాళ్ళు ఈ వంటలన్నీ ప్రిపేర్ చేసుకారండి. ముందుగా నేను పులిహోర కలిపాను. తర్వాత మా అక్క వాళ్ళు చిప్స్, పప్పు, ఆ రోజు చిక్కుడుకాయ ఫ్రై, రైస్ అన్నీ పెట్టేశారు. ఇంటికి వచ్చేసరికి హ్యాపీగా అందరం ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట. మంచిగా తిన్నాము, బాగా టైం సరిపోయింది. ఏమేం టమాటా పప్పు సూపర్ వచ్చింది అసలు. చిక్కుడుకాయ ఫ్రై కూడా చాలా చాలా బాగుంది. తర్వాత ఇదిగో అండి మా ఉమా అండి. మా ఉమా ఫంక్షన్ గురించి డిస్కషన్ జరుగుతుంది. మళ్ళీ గెట్ టుగెదర్ ఎప్పుడైనా అయితే మా ఉమా ఫంక్షన్ ఎలా చేయాలి ఏంది ఎంత డిస్కషన్ అనమాట. మాకు ఎప్పుడు మా ఉమా ఫంక్షన్ ఎలా చేయాలి, మేము అలా చేయాలి ఎలా చేయాలి అని అనుకుంటూ ఉంటాము. మాకు చాలా చాలా సరదాగా ఉంటుంది. మా ఫ్యామిలీ అంతా ఒక చోట కలిస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తామండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. ఏదైనా అకేషన్ ఉంటే చాలు మేమంతా ఒక చోట గేదర్ అయ్యి ఉన్నా లేకపోయినా మనం సంతోషంగా ఉంటే అదే చాలు అంటారు కదా, అలాంటి ఫ్యామిలీలో పడ్డాను నేను. చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం. సాయంత్రం అందరూ వెళ్ళిపోయారనమాట మా ఫ్యామిలీ మెంబర్స్. సాయంత్రం దీపారాధన ఎలా చేయాలి అక్క అంటారు కదా, సాయంత్రం దీపారాధన అండి మనం ముందుగా పొద్దున పెట్టిన పిండి దీపాలన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. మీకు కుదిరితే ఆవుకు పెట్టండి, లేదంటే వాటర్లో గిన్నెలో పెట్టి వాటర్ పోసి కరిగాక చెట్టుకి వేసేసేయండి. సాయంత్రం కూడా దీపారాధన చేయాలి. దీపారాధన చేసి ఏదన్నా ఫ్రూట్ కానీ ఏదన్నా స్వీట్ కానీ పెట్టండి. నాకైతే ఫ్రూట్ పెట్టినాను. తర్వాత మా వారు అన్నారు నీకు ఆశీర్వదిస్తాం రా సౌమ్య అంటే నేను వెళ్ళి మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు సక్సెస్గా అవ్వాలి అని చెప్తున్నారు మా వారు. నాకు అక్కడ నవ్వు వస్తుందన్నమాట. తర్వాత మా అమ్మ వాళ్ళు మార్నింగ్ లేట్గా వచ్చారు కదా, మా అమ్మని కూడా ఆశీర్వాదం తీసుకుంటా అమ్మ అంటే రాండి ఇద్దరు అంటే మా వారు అలాగే ఫోన్ చూస్తూ పక్కన ఉండిపోయారనమాట. తర్వాత నేను వచ్చి ఆశీర్వాదం తీసుకుంటే ఎప్పటికో వచ్చేసారు. మర్చిపోయాను నేను చూసుకోలేదని. ఆశీర్వాదం ఇద్దరం కలిసి తీసుకున్నాము. తర్వాత ఈవినింగ్ కూడా మళ్ళీ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము అనమాట. లక్కీ నేను, లక్కీ చూస్తారా ఎలా డ్యాన్స్ చేస్తుంది.